మొదటి యోహాను, మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను రాయిచున్నాము. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏమాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపకయుందుము. 6వ వచనం దాకా చదువుకున్నాం. 2వ వచనం నుంచి 6వ వచనం దాకా. అపోస్తుడైన యోహాను సార్వత్రిక సంఘంతో మాట్లాడుతూ, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏమాత్రమును లేదు, ఆయనలో ఏమాత్రం చీకటి లేదు. వెలుగంటే ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేదు. చీకటి అంటే మన చీకటి బ్రతుకుల్లో వచ్చే ప్రతి చెడిపోయిన తలంపు ఆయనలో లేదు. ఆయన ఎవరు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన మొత్తంగా పరిశుద్ధుడు. మనం దేవుడితో సంబంధం కలిగి ఉన్నాం, దేవుడిని నిత్యం ఆరాధిస్తున్నాం, ఆయనకి సంబంధించిన మనుషులు అని చెప్పుకొని పాపంలో బ్రతికిన ఎడల, చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపక ఎందుము. మీకు అర్థం కావడానికి కొంతమంది కొన్ని వారాల క్రితం మన చర్చికి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే నాతో, పాస్టర్ గారు మాకు చిన్నప్పటి నుంచి దేవుడు అంటే చాలా ఇష్టం అండి, మేము యేసుప్రభుని నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, చర్చికి వచ్చాం అని చెప్పారు. మంచిది, కూర్చోమన్నాం, కూర్చున్నారు. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, పాస్టర్ గారు ఇక్కడ గుణదల తిరణాలు జరుగుతున్నాయి కదా, ఈ గుణదల తిరణాలు మొదలైన తర్వాత మొత్తం అవన్నీ చూసుకొని ఒకేసారి మా ఊరు వెళ్తామండి అన్నారు. నేను అన్నాను, యేసుక్రీస్తు గురించి చిన్నప్పటి నుండి తెలుసు, బైబిల్ అటు నుంచి ఇటు తిరిగేశాను అన్నారు. గుణదల మీకు విగ్రహారాధనగా కనిపించట్లేదా అన్న. విగ్రహారాధన కనిపించట్లేదా అంటే వాళ్ళు అన్నారు, పాస్టర్ గారు దేవుడు ఎక్కడున్నా దేవుడే కదండి, రాయిలోనూ చూడాలి, మనిషిలోనూ చూడాలి, దేంట్లోనైనా దేవుణ్ణి చూసుకొని మురిసిపోతున్నారు. అయితే మేము వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల, మీకు అర్థం కావడానికి మన చేతిలో టార్చ్ లైట్ ఉంది. టార్చ్ లైట్ ఉంటే ఆ టార్చ్ లైట్ వేసుకొని నడుస్తూ వెళ్తే దారి కనపడిద్ది, అవునా? అయితే ఈ టార్చ్ లైట్ని ఆపేసుకొని కనపడుతుందిలే నా వెళ్ళిపోతే ఎదురు ముళ్ళ చెట్లు ఉండొచ్చు, గొయ్యి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు కదా. అలాగే మేము చిన్నప్పటి నుండి యేసుక్రీస్తు సావాసం కలిగి ఉన్నామంటే బలలో చేవేస్తామండి, మాకు తెలిసినంత వాక్యం ఎవరికి తెలియదండి అని చెప్పి కొన్ని రోజుల్లో గుణదల తిరణాలు జరుగుతున్నాయి, గట్టుకు పోయి మొత్తం చూసుకొని కొన్ని కాయకర్పూరం ఇవన్నీ అర్పించుకొని తల్లికి జాగ్రత్తగా వెళతాం మేము. దీన్ని ఏమంటారంటే చీకట్లో నడవటం, టార్చ్ లైట్ ఉంచుకొని వేసుకోకుండా వెళ్ళిపోవటం, అలాగా వెళ్ళిపోవటం, మొండితనంగా వెళ్ళిపోవటం. వాక్యం ఏం చెప్తుందంటే భూమి మీద దేవుడిని ఏ దాంతో సాటి చేయొద్దని వాక్యం చెప్తుంది. ఏమని చెప్పింది? నా వంటి మార్గాలు ఈ భూమి మీద ఎవరికైనా ఉన్నాయా? నన్ను ఎవరితో సమానం చేస్తాడని దేవుడు అడిగాడు.
కదా. మరి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని దాంట్లో మళ్ళీ ఆ చేతిలో ఒక స్త్రీ విగ్రహం చేసుకొని దాంట్లో చేతిలో ఒక పిల్లోడి విగ్రహం పెట్టి ఆయన యేసుక్రీస్తు అని ప్రమోట్ చేస్తున్నటువంటి ఆ వైనాన్ని దగ్గరికి వెళ్ళి, మీకు అర్థం కావడానికి ఏదైనా ఒక వస్తువుని తీసుకొచ్చి దేవుడు అంటే ఎలాగ అసలు అది నడిచిద్దా, చూసిద్దా, దాన్ని అదేమన్నా మనం ఏమైనా పాపం చేస్తుంటే పట్టుకుండిద్దా? ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా, ఈ మాత్రం కూడా తెలివి లేకుండా మేము యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నామండి, బలకారికలో చేవేస్తున్నామండి, మేము వెలుగులో ఉన్నామండి, సత్య సంబంధంలో చెప్పుకుంటాం, చాలా మూర్ఖత్వం. అవునా? దేవుడు ఏమన్నాడు? పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ దేని రూపంలో చేసుకోవద్దు, మొత్తాన్ని నేను కలుగు చేశాను. నేలమంటితో నరుని నిర్మించి వాడి నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊదగా లేచాడు, నడిచాడు, మాట్లాడాడు కదా. మరి మానవుడు తయారు చేసుకున్నటువంటి ఆ విగ్రహంలో దాంట్లో ఏమైనా మాట ఉందా? ఏమైనా పలుకుందా? అంత ప్రభావం కలిగిన వాళ్ళు అయితే మనం మరి అంత పనిగట్టుకొని క్రైస్తవులు అయిన మనమే విగ్రహారాధన తప్పని గుణదల్లో సాగిలు పడుతున్నాం. తప్ప కదా అది? తప్పేనా? ఏ రోజైనా పట్టుకుందా? వెళ్ళిన తర్వాత నువ్వు పలానా పాపల్లో ఉన్నావు, దీంట్లో బయటికి రా, నీకు నరకం ఉందని చెప్పింది ఎప్పుడైనా? చెప్పదు. సార్వత్రిక సంఘంలో జరిగే పెద్ద తప్పు ఏంటంటే దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు కాని వాటికి సార్వత్రిక సంఘంలో కూడా సాగిలు పడుతున్నారు.